Hyderabad నగర అభివృద్ధిలో గత ప్రభుత్వాల కృషి ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముగ్గురు ముఖ్యమంత్రుల నిర్ణయాలను ముందుకు తీసుకువెళ్తామన్నారు. తమ ప్రభుత్వం ఫార్మా సిటీల్ని కాకుండా ఫార్మా విలేజెస్ ప్లాన్ చేస్తున్నామని వెల్లడించారు. అన్ని విషయాల్లో తామే అపర మేధావులమని నిర్ణయాలే తీసుకోలేమన్నారు. అలా తీసుకుంటూ మేడికట్ట అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ విసిరారు. అవగాహన లేకుండా అనుమతులిస్తే, సంతకాలు పెడితే మాజీ హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ పరిస్థితి వస్తుందన్నారు రేవంత్ రెడ్డి.
ప్రపంచంతోనే పోటీ పడే స్థాయికి ఈరోజు హైదరాబాద్ నగరం రీచ్ అయింది. ఆనాటి ప్రభుత్వాలు ఒక విధానాన్ని నెలకొల్పినాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మన నగరం పోటీ పడుతుంది. తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రశేఖరరావు గారు కావచ్చు, ఈ నగరం వేగంగా అభివృద్ధి చెందడానికి గత ముఖ్యమంత్రులు ఏ ప్రయత్నం చేసిండ్రో వాళ్ళ ముగ్గురి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని కొత్తగా నూతనంగా ఇంకా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదం వైపు వేగంగా నడిపించడానికే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వేగంగా అభివృద్ధి చెందాలి అని అంటే మొత్తం తెలంగాణకి మెగా మాస్టర్ ప్లాన్ ఉండాలనేది మా ప్రభుత్వ విధానము. Twenty fifty mega master plan తెలంగాణకు ఆలోచన చేస్తున్నాము. చాలా ప్రాంతాలకు హైదరాబాదు నగరం అనువైన ప్రాంతము, ఏం కొనాలన్నా ఏం తీసుకెళ్లాలన్నా. అందుకోసమని regional ring road, Hyderabad outer ring road మధ్యలో ఒక ten to fifteen satellite townships develop చేయాలి. పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాన్ని ప్రోత్సహించాలనేది మా ప్రభుత్వం యొక్క విధానము. ఫార్మా ఉంటుంది, మీరు సిటీలు ప్లాన్ చేసిన, మేము ఫార్మా విలేజ్లు ప్లాన్ చేసినాం. రెండు వేల నుంచి మూడు వేల ఎకరాలలో ఒక పదిహేను క్లస్టర్సు మనకు హైదరాబాద్కి పద్నాలుగు రోడ్లు ఉన్నాయి. ఈ రోడ్లల్లో ఎయిర్పోర్ట్ నుంచి వన్ అవర్ లోపల రీచ్ అయ్యే ఏరియాల ఫార్మా విలేజ్లు టూ థౌజండ్ ఎకర్స్ నుంచి త్రీ థౌజండ్ ఎకర్స్ ఏరియాస్ని అన్నిటిని కూడా డివైడ్ చేసి ఒక పది పదిహేను ఫార్మా విలేజ్లు డిజైన్ చేసి ఒక పది కంపెనీలను పదిహేను కంపెనీలను ఒక్కొక్క ఏరియాలో పెడితే అక్కడ పొల్యూషన్ కానీ అక్కడ లివింగ్ స్టాండర్డ్స్లో ఉత్తగా ఇండస్ట్రీస్ పెట్టి వెళ్ళిపోకుండా అక్కడ ఉండే వాళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా అక్కడనే ఉండాలి. ఆ ప్రభుత్వానికి స్పష్టత ఉంది. స్పష్టమైన విధానాలు మాకు అర్థం కాకపోతే మీలాంటి అర్థమైన వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడతాము. మేమే మేధావులమని ఇంట్లో కూర్చొని మేము అనుకోము. నేను రాజకీయంగానే నాకు అవగాహన ఉంది, మా అంతలో మేమే కూర్చొని అపర మేధావులమని ఆలోచన చేసుకొని అవి రుద్దితే మేడిగడ్డలాగా అయింది. కాబట్టి అట్లాంటి పని చేయదలుచుకోలేదు మా ప్రభుత్వము. రెండు రోజులు ఆలస్యమైన అనుభవజ్ఞులతో మాట్లాడతాము, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటాము. మేము ఓపెన్ మైండ్తో ఉన్నాము, మాకు భేషజాలు లేవు. కానీ పరిపాలన ఏందో అర్థం చేసుకోవడానికి నాకు కొంత సమయం కావాలి. నేను కూడా అట్లనే సంతకాలు పెట్టేదాన్ని పెడతా అంటే బాలకృష్ణతో పాటు మనం కూడా ఉంటాం.
అందుకోసమని నేను ఏం చేస్తున్నానో నాకు అవగాహన ఉండాలని నేను ఎక్కువ నమ్ముతా. చేసేసిన తర్వాత ఇదేందని నేను ఆలోచన చేయను. చేయకంటే ముందు వంద సార్లు ఆలోచన చేస్తా. ఆలోచన చేసినాక నిర్ణయం తీసుకున్నాక ఇంకెవరేం చెప్పినా కూడా నా నిర్ణయం ప్రకారం ముందుకెళ్తా. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంతో పోటీ పడే నగరంగా తీర్చిదిద్దుదాము. మీకు ఏమున్నా ఏదైనా నా దగ్గరికి రావచ్చు, చెప్పొచ్చు. పర్సనల్ ఎజెండా లేకుండా స్టేట్ ఇంట్రెస్ట్లో వస్తే hundred percent across the table ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తా. చట్టాన్ని ఉల్లంఘించి పర్సనల్గా ఎవరికైనా ఉపయోగపడాలంటే అది నా దగ్గర కుదరదు.